హాయ్ అండి, welcome back to my channel. So నేను ఎర్లీ మార్నింగ్ ఒక easy recipe చూపిస్తున్నాను, చారుది. సో Charu easy గా ఎలా చేయాలి అని. సో పిల్లల కోసం ఏంటంటే క్యారెట్ మంచిది అని, సో నేను క్యారెట్ Charu ఎలా చేయాలి అని చూపిస్తున్నాను. So first two carrots and tomato three tomatoes తీసుకున్నాను. సో ఈ క్యారెట్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మనం జార్లో వేసుకోవాలి. అండ్ సేమ్ టమాటాస్ కూడా అలాగే అండి. క్యారెట్స్ ఎక్కువ తీసుకుంటే కన్సిస్టెన్సీ ఏమో కొంచెం చిక్కగా ఉంటుంది, టమాటాలు ఎక్కువ తీసుకుంటే కన్సిస్టెన్సీ కొంచెం వాటరీ వాటరీ వస్తుంది. సో మన మన ఇష్టాన్ని బట్టి ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్స్ కానీ టమాటాస్ కానీ. సో ఇప్పుడు ఇవన్నీ బ్లెండ్ చేస్తున్నాను. బ్లెండ్ చేసేటప్పుడు కొంచెం చింతపండు అండి, ఒక నాలుగైదు రెబ్బలు అంతే. జస్ట్ బ్లెండ్ చేసేటప్పుడే అందులో వేసేస్తున్నాను. అండ్ కొంచెం కరివేపాకు కూడా అందులోనే వేసేస్తే బెటరు. ఈ పిల్లలు అవన్నీ వేరి పరేయకుండా తినేస్తారు కరివేపాకు. సో ఇప్పుడు నేను జస్ట్ నెక్స్ట్ ఇంకొక గిన్నెలో కొంచెం పోపు వేసుకోవడం కోసం ఆయిల్, టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. సో ఆయిల్ వేసిన తర్వాత మనం పోపు వేసుకుంటాం కదండి, సేమ్ అలా అలాగే ఆవాలు అండ్ జీలకర్ర. సో ఈ ఆవాలు జీలకర్ర వేసుకున్నప్పుడు ఏంటి అంటే మనం వేరే మసాలాలు కానీ పొడులు కానీ ఏది యాడ్ చేయక్కర్లేదండి దీంట్లోకి. జస్ట్ ఆవాలు జీలకర్ర రెండే. అండ్ ఇది యాడ్ చేసిన తర్వాత మనం ఎండుమిర్చి వేయాలి. కొంచెం పచ్చిమిర్చి ఇలాంటివి ఏమీ యాడ్ చేయకూడదండి, ఓన్లీ ఎండుమిర్చియే వేయాలి. సో నేను ఒక ఫోర్ ఫైవ్ ఎండుమిర్చి వేస్తున్నాను. ఇంకా స్పైసీ కావాలి అనుకుంటే ఇంకెక్కువ వేసుకోవచ్చు. సో ఒక ఫోర్ ఫైవ్ ఎండుమిర్చి వేసిన తర్వాత మనకి మంచిగా ఇలా రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదండి క్యారెట్ది. సో ఆ క్యారెట్ పేస్ట్ మొత్తం మనం ఇందులో వేసేయాలి. సో ఇది మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఇది ఫ్రై చేయాలండి మిర్చి. సో ఇది ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ క్యారెట్ పేస్ట్ ఇందులో వేసేసుకుందాము. ఇలా క్యారెట్ పేస్ట్ అంతా ఇందులో వేసుకొని మనం బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ కొంచెం సిమ్లో పెట్టి కలపండి, లేకపోతే ఇలాగే పొగంతా వచ్చేస్తుంది. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కుక్ చేయాలి. సో అందులో పచ్చివాసన అంతా పోయే వరకు. సో ఈ క్యారెట్ అంతా బాగా కుక్ అయింది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇందులో కొంచెం పసుపు ఇదంతా వేసిన తర్వాత మనం బాగా మిక్స్ చేయాలండి ఇదంతా. మళ్ళీ ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవన్నీ ఇవన్నీ ఏం యాడ్ చేయొద్దండి, ఏ పొడులు ఏది ఏది అవసరం లేదండి, ఇది ఇలాగే బాగుంటుంది.
సో ఇప్పుడు దీన్ని బాగా మనం కుక్ చేయాలండి ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా. నెక్స్ట్ ఇలా కుక్ చేసిన తర్వాత మనము బాగా కలుపుతూ కుక్ చేస్తూ ఉండాలండి ఒక ఫైవ్ మినిట్స్, లేదంటే మళ్ళీ కింద అడుగంటుతుంది. సో ఇది ఇలా బాయిల్ చేసిన తర్వాత మనం ఒక two glasses of water add చేస్తున్నాను నేను. అంటే నేను తీసుకున్న క్యారెట్స్కి టమాటాస్కి so two glasses of water సరిపోతుంది. లేదు ఇంకొంచెం చిక్కగా కావాలి అనుకుంటే మీరు one and half glass water add చేసుకోండి, సరిపోతుంది. అండ్ సో దీన్ని ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా బా బాగా కుక్ చేయాలండి, ఇలా కలుపుతూ ఉండాలి. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత మన Charu రెడీ అయిపోతుంది. ఇది క్యారెట్ Charu అండి, పిల్లలకు చాలా easy అండ్ ఇష్టంగా తింటారు. అండ్ పిల్లలు కూడా హాయిగా బాక్స్ అంతా తినేసి వస్తారండి. సో బాక్స్ కూడా ఖాళీ అయిపోతుంది, వాళ్ళు హ్యాపీ, మనము happy. So that's all for today's vlog. And please do like, share and subscribe my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.